కోర్టు కేసులు చూపించి మధురవాడలో భూ అక్రమాలు, మానవ ఆంజనేయ కాలనీలో గడ్డను కబ్జా చేసి ఫ్లాట్స్ నిర్మాణం, అధికారుల దృష్టికి తీసుకెళ్లి పేదవాళ్ల తరపున నిలబడతాం. 7వ వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ వెంకట్రావు. కోర్టు కేసులు చూపించి మధురవాడ మానవ ఆంజనేయ కాలనీలో విలువైన ప్రభుత్వ భూములను బొడ్డేపల్లి సురేష్ అనే వ్యక్తి కబ్జా చేశారని 7వ వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ ఆరోపించారు. మంగళవారం సాయంత్రం పిలకవానిపాలెంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఇలా చెప్పారు.
ఆయన సబ్జెక్ట్ ఆయన చెప్తాడు.
ఇప్పుడు అధికారులు ఇందులోని కుంభక్కయ్యారు. దీనికి కరెంట్ మీటర్లు ఎలా ఇచ్చారు? స్థానిక గ్రామాలకి, స్థానిక గ్రామంలో ఉన్న వాళ్ళకి కరెంట్ ఇవ్వమనంటే, మీటర్లు ఇవ్వమనంటే ఇవ్వడం లేదు. అధికారులు ఎన్నో రూల్స్ చెప్తున్నారు. మరి వీటికి ఎలా కరెంటు సప్లై ఇచ్చారు? ఇది అధికారులు కూడా ఇందులోని భాగాలు ఉన్నాయి, అధికారులు కూడా ఉన్నాయి. అధికారులు వీళ్ళు కలిపి చేసిన మోసం ఇది. దీన్ని మేము ఎంతటితోటి వదలం. మేము కమిషనర్ కూడా లెటర్ పెడతాము. అదే కాకుండా జీవీఎంసీలో కూడా ఇది కౌన్సిల్, జీవీఎంసీ కౌన్సిల్లో కూడా ఇది పెట్టడం జరుగుతుంది.
కౌన్సిల్లో వారు
పార్కుని ఎలాగ ఆమోదించారు శివాలయం కట్టడానికి? ఎవరు అనుమతితోటి ఇది ఇచ్చారు? ఇచ్చినట్టయితే ఎప్పుడు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? ఏమనంటే కోర్టు ఆర్డర్ ఉంది అంటున్నారు. కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారు? కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారో అది కూడా వాళ్ళు చూపించాలి. దీనికి ఎవరైనా అమ్ముకున్నా, ఎవరైనా కొనుక్కున్నా, ఈ ఇల్లు స్థలాలు ఎవరు కొనుక్కున్నా ఆయన కమిషన్ 30,000 ఇస్తేనే ఇది జరుగుతుందని ముందు కండిషన్ పెట్టి ఇవి అమ్మడం జరిగింది. ఇది అందరి దృష్టికి తీసుకురావాలని, ప్రెస్కి ఇది చెప్పాలని, ముఖ్యంగా మేము ఇలాంటివి ఎన్నో దందాలు జరుగుతున్నాయి అక్కడ. అవన్నీ కాకుండా అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అవి ఇంకా పెట్టలేకపోతున్నాయి, ఆగడం లేదు. ఇతను ఏంటంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికే కొమ్ము కాస్తాడు ఇతను, ఎవరుంటే వాళ్ళకే. ఇలాంటి వ్యక్తి ఇలాంటి దందాలు చేయడం సహజం కాదు.
మధురవాడ తమ్మినేని సీతారాం అన్నగారు ఉండేవాడు.
ఏమనంటే పెద్దవాళ్ళు పేర్లు చెప్పుకోవడం, ఈ దందాలు చేయడం, అందరికి కూడా మోసం చేయడం, అందరికీ ఎదురు తిరిగి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి వాళ్ళ నోరు మూపించడం కూడా జరుగుతుంది. ఇది మీ అందరి దృష్టిలో పెట్టాం కాబట్టి మీరందరూ కూడా ఇల్లు స్థలాలు సొంత ఇల్లు వాళ్ళకి అన్యాయం జరగకుండా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.
టీంని ఏర్పాటు చేసేస్తామని చెప్పి అన్నారండి. ఆ తర్వాత ఎంఆర్ఓకి మీరు ఆల్రెడీ ఎంఆర్ఓ ఫోన్ చేశారు. ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్పేసి ఎంఆర్ఓ ఫోన్ చేసి చెప్తే ఎంఆర్ఓ గారిని వెళ్ళి కలిసాము. ఎంఆర్ఓ గారు ఎంబడే విఆర్ వాళ్ళు ఆ పరిధుల్లో ఉన్న విఆర్ వాళ్ళు పిలిచారు. అప్పుడు మీటింగ్ అవుతుంది అనమాట. వీళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. వాళ్ళు పిలిచి వాళ్ళకి మేము పంపిస్తానండి, వాళ్ళు వచ్చేటప్పుడు మీకు ఫోన్ చేస్తారు, మీరు అక్కడ జరిగిన విషయం అంతా మీరు తెలియజేయండి అని చెప్పేసి అన్నారు. అంతవరకు జరిగిందనమాట.
అదేం లేదండి. అతను మొన్నటి వరకు కూడా తమ్మినేని సీతారాం వెనకాల కూడా తిరిగాడు. తమ్మినేని సీతారాం వెనకాల తిరిగాడు. ఇప్పుడేమో కోన రవికుమార్ అని చెప్పేసి ఇప్పుడు తిరుగుతున్నాడు. అలాగే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో నిలబడి మాట్లాడతారు. ఎవరు అధికారంలో ఉంటే అదే మా పార్టీ అని చెప్పి తిరుగుతున్నాడు. ఇది ఆల్రెడీగా ఇది ఏంటి అని చెప్పేసి నేను అడిగాను. ఇది ఇలాగ చేయడం ఏమన్నా బాగుందా, ఇదేం పద్ధతిగా ఉందా అని చెప్పేసి నేను అడిగాను. దీని గురించి సమాధానం లేదు. ఈ వ్యక్తి ఆల్రెడీగా ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ గురించి పాపం ఆయన తిరిగి తిరిగి తిరిగితే తప్పు, ఆయన ప్లాట్ ఆయన క్యాన్వర్ట్ చేయండి అని చెప్పి నేను మీటింగ్ పెట్టాను. గుడి దగ్గర అందరం రమ్మని చెప్పి మీటింగ్ పెడితే అలాగే చేద్దాం అన్న అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి, అది మావాడిది, ఇది ఎవరో ఇక్కడ టీపీఓ చేసేవాడు, ఆయన పేరేం పేరు, Teja.
Teja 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 government employee.
ఆ తేజకి కొనిపించి తేజ నాకు ఫోన్ చేశాడు, అన్న అన్న నా ప్లాట్ మీద నేను ఎప్పుడో కొనుక్కున్నాను అన్నంటే అతని దగ్గర 12 లక్షల రూపాయలు తీసుకున్నారు. తీసుకొని ఈయన ప్లాట్ అతనికి అమ్మడం ఏంటండి, గుడికి చేయడం ఏంటండి? ఏది ఖాళీ ఉంటే ఆ ప్లాటు వాళ్ళు రాకపోతే వాళ్ళేదో పాపం కొనుక్కొని ఎక్కడో ఉంటారు. అది ఖాళీ ఉంటే దాన్ని అమ్మేయడం, మళ్ళీ తీరా మోసి ఎంబడే దాని మీద ఒక ఇది కోర్టు నుంచి ఏదో డైరెక్షన్ తేవడం, వాళ్ళు వచ్చేటప్పటికి ఏదో చిన్న ఇల్లు ఏదో కట్టేసి అవుట్ ట్యాక్స్ కట్ చేసేయడం. ఇతను ఇది వరకు జీవీఎంసీలో ఈ బొడ్డేపల్లి సురేష్ అనే వ్యక్తి జీవీఎంసీలో ఒక కాంట్రాక్ట్ బేసిక్లో ఒక దగ్గర పనిచేసేవాడు. అందులో జీవీఎంసీలో అవుట్ ట్యాక్స్ కట్ చేయడం, హౌస్ ట్యాక్స్ వేయటం ఇలాంటి వాటిల్లో పనిచేసేవాడు. ఆయన దొడ్డిదారులన్నీ కూడా ఆయన తెలుసు. మన జీవీఎంసీ జోనల్ కమిషనరు బొడ్డేపల్లి రాము గారు ఉండేటప్పుడు ఈయన జీతం కూడా కొన్నాళ్ళు డ్యూటీకి వెళ్ళకపోయినా సరే డ్యూటీలో కొన్ని ఉద్యోగం చేసినట్టు జీతం కూడా డ్రా చేశాడు ఈ బొడ్డేపల్లి సురేష్. అలాగే ఇలా ఇదేంటని చెప్పేసి నేను అడిగినందుకు దాన్ని నా మీద కూడా కొన్ని కొన్ని బురదలు చల్లుతున్నాడు. నేనేదో 50,000 60,000 ఒక్కో ప్లాట్కి అడిగానని చెప్పేసి కొన్ని ఏదో అందరికీ కూడా మన వాళ్ళకి, మన విలేకరులు కూడా కొంతమందికి, ప్రెస్ వాళ్ళు కూడా కొంతమంది చెప్పాడట. చెప్పనే నేను ఈ 3 సంవత్సరాల్లోనే ఎంతమంది దగ్గర వసూలు చేసినా అన్నీ మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగైతే నేను వాడి రోడ్డు ఎక్కేవాడిని. ఎంతమంది 62 మంది నేను కళ్ళు మూసేయగలనా? 62 మంది కూడా ఎవరు నేను తప్పుదో పట్టించగలను? నేను అడిగాను, ఇది తప్పు, చాలా తప్పు అని చెప్పి అడిగాను. ఆయన కూడా చాలా తిరిగి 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 దాంట్లో 3 ఫ్లోర్లు బిల్డింగ్ ఆల్రెడీ కట్టాడు. ఇది ఎలాగ పోతూ 4వ ఫ్లోర్ కూడా వేస్తున్నాడు.
నాలుగో ఫ్లోర్ కూడా.
దానికి పర్మిషన్లు ఎలాగొచ్చాయో తెలియదు. నేను ఇలాగా అయితే ఏం చేసుకుంటావు నేను వెళ్ళి అడిగాను. అడిగితే మా కోర్టు ఆర్డర్ ఉందండి, మా కోర్టు ఆర్డర్ ఉందండి, మా కోర్టు ఆర్డర్ మీద మేము ప్రకారంగా మేము ఆల్రెడీగా వెళ్తున్నాం అని అంటే ఎన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయి ఏంటని చెప్పేసి నేను కోర్టు ఆర్డర్ కూడా అడిగాను. కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా వెళ్తే మా కోర్టు ఆర్డర్ ఉంది కానీ కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు. అది ఏంటి ఆ కోర్టు ఆర్డర్ ఏంటి, మంచి ఏంటి చెడ్డ ఏంటి కొంచెం పరిశీలిస్తే బాగుండిపోయాను. అది 12 మంది అని చెప్తే 20 ఫోన్ 12 మందికే ఉంది. 12 మందికి ఉంటాడు, 20 ప్లాట్లు ఎలాగేసాడు? ఆ ఉన్న 8 ప్లాట్లు కూడా పట్టాలు ఎలాగొచ్చాయి? మరి ఇప్పుడు పట్టాలు, ఈ దొంగ పట్టాలు ఎలాగొచ్చాయి?
ఈ దొంగ పట్టాలు సృష్టించాడు. ఈ పట్టాలు మీద ఎలక్ట్రికల్ డిఈ దగ్గర కలిసి పోల్లో వేయించి అది 20 పట్టాలు ఆల్రెడీగా అది షెడ్లు కట్టేసి 40 అడుగులు రోడ్డు వేసేసి దాన్ని 20 షెడ్లు కట్టించేసి 20 షెడ్లు 20 మంది దగ్గర కూడా వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఒక్కొక్కరి దగ్గర గుంజి ఒక్కొక్క ప్లాట్ మొన్న డబ్బులు కూడా కలెక్ట్ చేస్తూ మరి ఎంత ముట్ట చెప్పారు ఎలక్ట్రికల్ డిఈ గారు, మన మధురవాడ ఎలక్ట్రికల్ డిఈ గారు. నేను చెప్పాను ఏంటి అది డిస్ప్యూట్లో ఉంది, అవి దొంగ పట్టాలు సృష్టించాడు, ఫేక్ పట్టాలండి అని చెప్పేసి నేను చెప్పాను. చెప్తే ఆయన వినిపించుకోలేదు. ఏఈకి ఇచ్చాను నేను, ఇవ్వద్దండి అని చెప్పేసి. ఏఈని నేను చెప్తున్నాను పై ఆఫీసర్గా నువ్వు ఇస్తావు ఇవ్వ అని చెప్పేసి డిఈ గసిరి ఏఈ కింద మీటర్లు కూడా ఇప్పించాడు ఆయన. ఇలాగ ఈ రకంగా అరాచకాలు జరుగుతున్నాయి. ప్రతి వాళ్ళకు కూడా ఎవరు అడిగితే వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళకి ఏదో ముట్ట చెప్పేయడం, మరి అది చేసేయడం, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వెనకాల తిరగడం, వాళ్ళ కొమ్ము కాయడం. ఇందులో కూడా కొంతమందికి ఒక అస్సాంకి ముందు 3 పట్టాలు ఉన్నాయి, అవి మీకు కూడా తెలుసు. ఆల్రెడీగా మరి 15 రోజులు 20 రోజుల క్రితం 25 లక్షల రూపాయలకి ఆల్రెడీగా ఆ పట్టా అమ్మాడు. ఆ అమ్మి ముట్ట చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే నాకు ధైర్యము, నా వెనకాల గంటా గారు ఉన్నారు, నాపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాపోతే తెలుగుదేశం కోన రవికుమార్ గారు ఉన్నారు అని చెప్పేసి చెప్పుకొని తిరుగుతున్నాడంట. అది ఏంటంటే అది ఆలోచించవలసిన పని లేదు. ప్రజల కోసం నేనైతే నాకు కావాలని అడగలేదు. నిజంగా లేనంటి వాళ్ళకి నువ్వు డబ్బులు తీసుకోకుండా లేనంటి వాళ్ళకి నువ్వు అందరినీ కలుపుకొని కూర్చొని ఇదిగోనండి వీళ్ళు ఇందులో స్థలం ఉంది, ఈ రకంగా లేనంటి వాళ్ళకి ఏదో చేద్దాం, నిన్న ఇప్పుడు 60 గజాలు బదులు 40 గజాలు ఇద్దాం, 20 మందికి కాదు 30 మందికి ఇద్దామని చెప్పేసి చేయలేకపోవా? నీకు మంచి పేరు ఉంది కదా, నువ్వు డబ్బులు తీసుకొని లబ్ధి పొంది నువ్వేమో అత్యాచారం ఖాళీగా ఉన్నట్లు ఒక్కొక్క ఖాళీగా ఉన్నట్లకి 8 లక్షలు, 9 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు ఇలాగ అమ్మాడు. ఏమనంటే గుడికి ఆటలకి ఎడుతున్నారని చెప్పేసి నాకు 4-5 ఫ్లాట్లు తవ్వుకొచ్చారు. ఇలాగ ఇలా మా ఫ్లాట్ కబ్జా చేస్తాడండి సురేష్ అని చెప్పేసి. ఏం జరిగిందని అంటే ఏం లేదన్న ఆ టైంలో ఏదో అయిపోయింది, మరి వాళ్ళు ఎవరు రాలేదని చెప్పి మేము అమ్మేసి ఇలా గుడికి ఎట్టాం. ఇది
కార్యాచరణ నెక్స్ట్ మీ కార్యాచరణ ఏం చేద్దాం? దీనిపైన మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేము ఇక్కడితో ఆగే పని లేదు. ఇప్పుడు ఎలక్ట్రికల్ మీటర్లు క్యాన్సిల్ చేస్తారా చేయరంటే నేను నోటీసులు పంపించి మీటర్లు తీస్తానని చెప్పి డిఏ చెప్పాడు. ఇంతవరకు కూడా వారం రోజులు అయింది, దానికి సమాధానం లేదు. ఇక్కడ మరి జరిగితే జరిగింది, ఇక్కడ న్యాయం జరిగింది, లేకపోతే నేను కోర్టుకి వెళ్దాం అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే మీరు ఎక్కడో శ్రీకాకుళం ఎమ్మెల్యే పేరు సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా?
ఏం చేస్తాను వాళ్ళ పేర్లు చెప్పుకొస్తున్నాడు, ఇది చెప్పుకొని తిరిగేవాడు
అంటే మీరు అధికార పక్షం గతంలో ఇప్పుడు ఎవరో ఫోన్ రవికుమార్ అంటారు కదా, మరి ఇప్పుడు ఈయన ఎందుకు లేదు?
కోన రవికుమార్ ఆయన పేరు చెప్తున్నాడు.
అసలు మీరు అధికారంలో ఉన్నారు, ఇక్కడ దీని ఎమ్మెల్యే మీరు ఆయన చెప్పలేకపోతున్నారు.
ఆ?
అన్యాయం జరుగుతుంది.
మన ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు.
నేను ఎమ్మెల్యే గారికి ఆల్రెడీగా నేను చెప్పడం నేను గంటా గారికి ఆల్రెడీగా ఎమ్మెల్యే గారికి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది.
గంటా శ్రీనివాసరావు కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నారా?
ఏంటి ఇక్కడ ఇలాగ జరుగుతుంది మరి ఏంటండి అని చెప్పి అంటే నేను మాట్లాడతాను లేకంటే పిలిచి అని చెప్పి అన్నారు.
ఎన్నాళ్ళు
నేను మాట్లాడతానులే అని చెప్పి అన్నారు.
మీరు
మాట్లాడుతామని ఎన్నాళ్ళు ఇంకో 20 గంటలు ఇంకో 20 గంటలు సార్.
నేను 3 రోజులు అవుతుందండి మాట్లాడి.
ఆ 3 రోజులు మళ్ళీ మాట్లాడలేదు.
వేసుకోవచ్చు దానికి వాడు
అదే ఆ నిర్లక్ష్యం ఎందుకంటే
మరి అది నేను ఆల్రెడీ మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నేను మీటర్లు ఇచ్చేటప్పుడు విజయబాబు చెప్పానండి, ఏంటి పలానా మధురవాడ ఎలక్ట్రికల్ డిఈ గారు మరి నేను చెప్పినా సరే ఆపకుండా మీటర్లు ఇచ్చారంటే
అదే ఒకసారి మళ్ళీ మీరు ఆయన దృష్టిలో పెట్టండి మళ్ళీ. మరి అలాంటి అధికారులు మీరు చర్య తీసుకుని మీరు చెప్పాలండి.
నాది బాధ్యత, నేను మీటర్లు తీయించే బాధ్యత నాది, 2 రోజులు ఆగండి అని చెప్పేసి ఆయన అన్నారు. 15 రోజులు అవుతుంది చెప్పి. ఆయన నియోజకవర్గం నుంచి టౌన్లో నుంచి కొంతమంది ఫిల్టర్ చేసి ఇక్కడ మరి ఏరియాలో లేవు, మధురవాడలో అక్కడైతే బాగుంటుందని చెప్పేసి ఆయన కూడా అక్కడ పల్లా సింహాచలం గారు పంపిస్తే అక్కడ కొంతమందికి ఏర్పాటు చేశారు.
అతను ఎంతమందికి ఇచ్చారు?
అతను ఇతను అందరూ కలిపి మొత్తం టోటల్గా 325 పట్టాలు. ఇప్పుడు 400 పట్టాల దగ్గర దాన్ని తయారు చేస్తున్నారు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి సార్ అక్కడ?
ఇప్పుడు దాదాపు ఇల్లులు అయితే అన్నీ ఉన్నాయి, కొన్ని ఖాళీగా ఉన్నాయి. పట్టాలు అయితే అన్నీ ఎక్కడికి స్థలాలు ఎక్కడికి పోలేదు, ఈ కబ్జా చేసి కొన్ని ఉన్నాయి.
370 ఇల్లు చివరి ఉంటాయి సార్.
అయితే అది అలా జరుగుతూ ఇది
335 అని రాశారు ఇందులో.
300?
పోతిన పెద్దమ్మన్న అని చెప్పేసి ఇది
335 నుంచి 340 లోపు ఉంటాయి అన్నారు.
ఇంకా ఎక్కువే ఉంటుంది.
ఇప్పుడు 400 చేశారంటండి.
ఒరిజినల్ పట్టాల జెరాక్స్ అన్నమాట. ఇది నగరపాలెం పోతిన, ఇది నాగోతి సత్యారావు గారు అని చెప్పి కొంతమంది తెలుసు.
ఇప్పుడు 400 చేసి అవి అమ్ముతున్నారు.
ఇక్కడ నాగోతి సత్యారావు తెలుగుదేశం పార్టీ ఆయన కూడా వాళ్ళ అత్తగారికి, వాళ్ళ అక్క చెల్లెలు అత్త ఆవిడకి ఇచ్చారు ఆ టైంలో. ఆ పట్టాన్ని ఇస్తే తీరా మోసి ఇక్కడ మన పాత మధురవాడ ఒక మట్టి మేస్త్రి యాదవ కుర్రోడు బంగారయ్య అని చెప్పేసి బర్ల బంగారయ్య వాడికి 14 లక్షలకు అమ్మారు. వాడు ఏం చేశాడు, పిల్లర్స్ వేసాడు. పిల్లర్స్ వేసి ట్యాంక్ కట్టాడు. ట్యాంక్ కట్టిన తర్వాత తీరా మోసి వీళ్ళు తెలిసింది. ఆ అమ్మల పోతున్న అమ్మన్న గారి అబ్బాయి అనమాట ఈయన.
నా పేరు పోతున్నా సార్.
వీళ్ళ అమ్మగారు చనిపోయారు. వీళ్ళు అన్నదమ్ములు, వీళ్ళ అక్కచెల్లెళ్ళు దీన్ని పంచుకోవాలని ఉద్దేశం మీద అలాగా ఎవరు కూడా కట్టకుండా కట్టే పరిస్థితి లేక వీళ్ళు.